సోషల్ మీడియాలో హైందవ ధర్మం, సనాతన ధర్మం పైనే కాక హిందూ మహిళలపై అసభ్యకర పోస్టింగులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ స్థానిక శ్రీ గాయత్రి పురోహిత సంఘం తరపున పట్టణ పోలీస్ కార్యాలయంలో సంఘ నాయకులు వినతి పత్రం ఇచ్చారు. హిందూ మహిళను అసభ్య పదజాలంతో పోస్టింగ్స్ పెడుతున్న క్రిస్టియన్ మత ప్రచారకుడు సాల్మన్ రాజుపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మాతృమూర్తులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం శ్రీ గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం పాలకవర్గ కార్యవర్గ సభ్యులు ప్రయాగ కిషోర్ శర్మ, కనుపూరి దామోదర్, నుదురుమాడి శివకుమార్, పల్లావజ్జుల రాజేష్, మర్ల విశ్వనాథ శర్మ, మలపాక సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.
హిందూ మహిళకి వివాహమైన తర్వాత తాళి మట్టెల దగ్గర నుంచి తాళిబొట్టు, కుంకుమ బొట్టు, చేతి గాజులు, తలలో పువ్వులు ఇలాంటివి చాలా సౌమంగళ్యంగా భావిస్తాం. ఇవి అలంకరణ కోసం కాదు, భర్త యొక్క సౌభాగ్యం కోసం ఇవన్నీ భారతీయ మహిళలు ధరిస్తారు. భర్త యొక్క సౌభాగ్యం కోసం, కుటుంబ సంక్షేమం కోసం భారతీయ మహిళలు ఇవి ధరిస్తున్నటువంటి సమయంలో భారతీయ మహిళల్ని హేయమైనటువంటి వ్యాఖ్యలతోటి దుర్భాషలాడినటువంటి చిలకలూరుపేట పాస్టర్ సాల్మన్ రాజుని ఆయన యొక్క మాటలు వెనక్కి తీసుకుని భారతీయ మహిళలకి బహిరంగమైనటువంటి క్షమాపణ చెప్పి అతని యొక్క వీడియోలన్నీ కూడా డిలీట్ చేసి ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం తరపున ఈ రోజున పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ఈ రోజున కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద వారి చర్యలు తీసుకుని సాల్మన్ రాజుని వెంటనే అరెస్టు చేసి ఇటువంటి పునరావృతం కాకుండా చూడవలసిందిగా గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం తరపున కోరుతున్నాం.
గత కొద్ది రోజులుగా మనం ఒక మతాల మధ్య వైమనస్యం కల్పించి మనోభావాలు దెబ్బతీసి హిందువుల్ని రెచ్చగొట్టాలి అనేటువంటి ఒక కుట్రతోటి షాల్మోన్ రాజు గారు అనేటువంటి ఒక పాస్టర్ గారు ఆయన చిలకలూరుపేటలో ఆయన మత ప్రార్థనలు సమావేశాలు నిర్వహించుకుంటూ దాన్ని ఆయన మానాన్ని ఆయన నిర్వహించుకోకుండా మల్లెపూలు అమ్ముకునే వాళ్ళు వారు ఇక్కడ అమ్ముకోకూడదు, అలాగే మల్లెపూలు పెట్టుకునేవారు బజారు సంబంధులు, అవి పెట్టుకోని వారు వారు దైవ సంబంధులు, వారి మత సంబంధులు అని భారతీయ నారి ఏ మతమైనా సరే సనాతన ధర్మం సంస్కృతి భారతదేశంలో ప్రతి వ్యక్తికి నరనరాన ఇమిడి ఉంది. వారు వారి వివాహాది కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కూడా పువ్వులు, గాజులు, చీర ఇత్యాది అలంకరణలు వారు చేసుకుంటూనే ఉంటారు. ఇలాగా వారు హిందూ స్త్రీలను మాత్రమే కాకుండా మొత్తం స్త్రీ జాతిని వారు అవమానించడం చాలా దౌర్భాగ్యకరం.
గుంటూరు జిల్లా చిలకలూరుపేట పాస్టర్ సాల్మన్ రాజు హిందూ స్త్రీలను, మల్లెపూలు పెట్టుకున్న స్త్రీలని వ్యభిచారులుగా చిత్రీకరిస్తూ ఆయన క్యాసెట్ చేసి అన్ని ప్రచార సాధనాల్లోని రిలీజ్ చేశాడు. దాని నిమిత్తము ఈ రోజున బ్రాహ్మణ సంఘం, గాయత్రి పురోహిత సంఘం సమావేశం ఏర్పాటు చేసి దాన్ని ఖండిస్తూ తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ దాన్ని చర్య తీసుకోవాల్సిందిగా గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం తరపున కోరడమైంది. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారిని కఠినంగా శిక్షించి వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం తరపున కోరుతున్నాం. చేయలేని వారు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.